హాయ్ అండి, Dr. Ashok Vardhan Reddy Official YouTube ఛానల్కు స్వాగతం. మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మీ ముందుకు నేను తీసుకొచ్చింది మీ సుప్త చేతన వైవాహిక సమస్యలు. మన యొక్క Subconscious మైండ్, మన వైవాహిక సమస్యలు, మన ఆలోచనలు ఎలా ఉంటాయి, దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మనసుకున్న శక్తి తాలూకు కార్యాలను సరిగ్గా అర్థం చేసుకోవడం వల్లనే వైవాహిక సమస్యలు తలెత్తుతున్నాయి. మనసుకు సంబంధించిన నియమాలను సరిగ్గా ఉపయోగించుకుంటే భార్యాభర్తల మధ్య పరస్పరాలు మనస్పర్ధలు అనేటివి మాయమవుతాయి. ఇద్దరూ కలిసి ప్రార్థిస్తే ఇక వాళ్ళు కలిసే ఉంటారు. దైవిక ఆదర్శాలు మననం చేసుకోవడం, జీవితానికి సంబంధించిన నియమాలు అధ్యయనం, ఇద్దరూ కలిసి కట్లే ఉండే విధంగా ప్రయోజనాలన్నీ కూడా ప్రణాళికలు వేయడం, వ్యక్తి స్వాతంత్రపు కలిగి ఉండడం, వివాహంలో సామరస్యాన్ని కలిగజేస్తూ దాంపత్య అనురాగం, ఇద్దరూ ఒకటే అనే భావన ఇద్దరిని దగ్గరకు చేస్తుంది. విడాకులు నివారించేందుకు అన్నిటికన్నా ఉత్తమమైన సమయం పెళ్లికి ముందే. ఒక ఇబ్బందికర పరిస్థితి బయటపడాలని నిర్ణయించుకోవడంలో తప్పు లేదు, కానీ అసలు అలాంటి పరిస్థితి చేరుకోవడం ఎందుకు? వైవాహిక జీవితంలోని సమస్యల అసలు కారణం మీదనే దృష్టి కేంద్రీకరించడం ఈ సమస్యలన్నిటికీ కూడా మూలం. కనుక్కోవడం మొదట ఏం చేయాలి?
విడాకులు నివారించేందుకు అన్నిటికన్నా ఉత్తమమైన సమయం పెళ్లికి ముందు. ఒక ఇబ్బందికర పరిస్థితి నుంచి బయటపడాలని నిశ్చయం తప్పులేదు, కానీ అసలు అలాంటి పరిస్థితి చేరుకోవడం ఎందుకు? వైవాహిక జీవితంలో సమస్యలకు అసలు కారణం మీ దృష్టి కేంద్రీకరించడం, ఆ సమస్యలకు మూలం ఏమిటో కనుక్కోవడం మొదట చేయాలి కదా. వివాహ జీవితంలో ఆనందం లేకపోవడం, అపస్మృతి, విడిపోవడం, విడాకులు అనేవి స్త్రీ పురుషులు ఎదుర్కొనే మిగతా సమస్యల కన్నా భిన్నమైనవి కావు. చేతనికి సుప్త చేతనికి ఉండే పరస్పర సంబంధం గురించి అవగాహన లేకపోవడాన్ని ఇది సూచిస్తుంది. వివాహానికి అర్థం నిజాయితీగా ఉండాలంటే పెళ్ళిళ్లకు చక్కటి ఆధ్యాత్మిక ఆధారం ఉండాలి. ఇది హృదయానికి సంబంధించింది. ఇక హృదయం అనేది ప్రేమను నింపే పాత్ర. నిజాయితీ, నిష్కపటము, దయ, చిత్తశుద్ధి కూడా ప్రేమ తాలూకు పార్శ్వాలే. భార్యాభర్తలు ఇద్దరూ పూర్తిగా నిజాయితీగా నిష్కపటతాన్ని ప్రదర్శించాలి. ఒక పురుషుడు తన అహంకారాన్ని చాటుకోవడంలో డబ్బు కోసమో, సామాజిక న్యాయం కోసమో ఎప్పుడు ఏ స్త్రీని పెళ్లి చేసుకోకూడదు. అలా చేస్తే నిజాయితీ, చిత్తశుద్ధి, నిజమైన ప్రేమ లేదనే అర్థం. అటువంటి పెళ్లి ఒక బూటకము, అబద్ధం, నటన. ఒక స్త్రీ నాకు ఉద్యోగం చేసి విసుగొస్తుంది, నాకు భద్రత కావాలి, అందుకే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అంటుంటే ఆమె చెప్పే ప్రధాన కారణం సరైందే కాదు. ఆమె తన మనసు తాలూకు నియమాలను సరిగ్గా ఉపయోగించడం లేదు. చేతన సుప్త చేతన మధ్య ఉండే సంబంధాన్ని తెలుసుకుని దాన్ని జీవితానికి అన్వయించుకుని ఆమెకు భద్రత దొరుకుతుంది. ఒక స్త్రీకి లేక ఒక పురుషుడు ఆరోగ్యం, ఆస్తిపాతలు కొరత ఉండదు. తన భర్త, తల్లిదండ్రులు లేదా వేరొకరితో సంబంధం లేకుండా ఆమెకు సంపద చేకూరుతుంది. ఒక స్త్రీ ఆరోగ్యము, శాంతి, ఆదరణ, ప్రేరణ, మార్గదర్శకత్వము, ప్రేమ, సంపద, భద్రత, ఆనందము లేక ఈ ప్రపంచంలో దేన్నైనా సరే తన భర్త మీద ఆధారపడకుండానే సంపాదించుకోగలదు. తనలోని శక్తులను అర్థం చేసుకున్నప్పుడు ఆమెకు భద్రత, మనశ్శాంతి లభిస్తాయి. తన మానసిక శక్తులను నిరంతరము నిర్మాణాత్మకంగా ఉపయోగించుకుంటే చాలు. ఆదర్శ పతిని ఆకర్షించడం ఎలా? ఆదర్శ పతిని ఆకర్షించడం ఎలా? మీ సుప్త చేతన ఎలా పనిచేస్తుంది విషయము మీకు బాగా తెలిసి ఉంటుంది. దాని మీద మీరు ఎలాంటి ముద్ర వేస్తే అలాంటిదే మీ ప్రపంచంలో అనుభవంలోకి వస్తుందని మీకు తెలుసు. ఒక పురుషుడితో మీరు కోరుకునే గుణాలు, లక్షణాలన్నీ మీ సుప్త చేతనలో ముద్రించుకోవడం ప్రారంభించండి. ఈ క్రింద చెప్పుతున్నది అత్యున్నత పద్ధతి. రాత్రి మీ పడక కుర్చీలో కూర్చోండి, కళ్ళు మూసుకోండి, మనసు ఖాళీగా ఉంచుకోండి, శరీరాన్ని సడలించండి, నిశ్శబ్దంగా ఉండండి, కదలక మెదలక ఉండండి, కానీ స్పందనలు అందుకునేటట్టు ఉండండి. మీ సుప్తచేతన మనసుతో మాట్లాడుతూ ఇలా అనండి: రాత్రి మీ పడక కుర్చీలో కూర్చోండి, కళ్ళు మూసుకోండి, మనసును ఖాళీగా ఉంచుకోండి, శరీరాన్ని సడలించండి, నిశ్శబ్దంగా ఉండండి, కదలిక మొదలుగా ఉండండి. కానీ స్పందనలకు అందుకునేటట్లు ఉండండి. మీ సుప్తచేతన మనసుతో మాట్లాడుతూ ఇలా అనండి: నేనిప్పుడు నా అనుభవంలోకి ఒక పురుషుణ్ణి ఆకర్షించుకుంటున్నాను. అతను నిజాయితీపరుడు, విశ్వాసపాత్రుడు, నిష్కపటి, నమ్మకస్తుడు, ప్రశాంతంగా ఆనందంగా ఉంటాడు, సమృద్ధిగా సాధించాడు. నేను ప్రేమించే ఈ గుణాలు నా సుప్త చేతనలోకి ఇంకుతున్నాయి. ఈ లక్షణాల గురించి నేను ఆలోచిస్తూ ఉంటే అవి నాలో ఒక భాగంగా మారి సుప్త చేతన అవస్థలో నాలోకి పొదగబడతాయి. ఆకర్షణ సిద్ధాంతం అనేది నిరోధించడానికి వీలులేనిది. నా సుప్త చేతన నమ్మే ఆ పురుషుణ్ణి నా వైపుకు ఆకర్షిస్తుంటున్నాను. నా సుప్త చేతనలోని నిజమని నమ్మిన దాన్ని నాకేమి ఆకర్షించుకుంటున్నాను, నాకేసి ఆకర్షించుకుంటున్నాను. అతను ప్రశాంతతకి, ఆనందానికి నా వంతు సహకారము అందిస్తానని నాకు తెలుసు. అతనికి నా ఆదర్శాలంటే ఇష్టం, నాకు అతని ఆదర్శాలంటే ప్రేమ. అతను నన్ను మార్చాలని అనుకోడు, అలాగే నేను కూడా అతన్ని మార్చాలని అనుకోను. మా ఇద్దరి మధ్య ప్రేమ ఉంది, స్వేచ్ఛ ఉంది, గౌరవం ఉంది.
ఈ రకంగా మీ సుప్త చేతనలో ఆలోచనలను పొదగడం అభ్యసించండి. అప్పటికా మీ మనసులో ఎన్నాళ్ళుగానో కోరుకున్న గుణాలు, లక్షణాలు ఉన్న పురుషుడు మీ వైపు ఆకర్షించబడతాడు. మీ సుప్త చేతనలోని తెలివి మార్గాన్ని చూపిస్తుంది. ఆ మార్గంలో మీరిద్దరూ కలుసుకుంటారు. అది నిరోధించడానికి వీలు కాని మార్పులేని మీ సుప్త చేతన మనసు ప్రవాహం వల్ల సాధ్యపడుతుంది. మీలో ఉండే అత్యుత్తమ గుణాలైన ప్రేమ, ఆరాధన, సహకారం ఇవ్వాలని తీవ్రంగా కోరుకోండి. మీ సుప్త చేతనకు మీరు అందించిన ప్రేమే అనేక కానుకను అందుకునేందుకు సిద్ధంగా ఉంచండి. ఆదర్శ పత్నిని ఆకర్షించడం ఎలా? ఆదర్శ పత్నిని ఆకర్షించడం ఎలా? ఎవరికైతే పెళ్లి కాలేదో వాళ్ళు ఎలాంటి భార్య కావాలి అని మీరు ఎలా కోరుకుంటారో మనసులో అలా చేసుకోండి. ఇందాకేమో పెళ్లి కాని వాళ్ళు భర్త ఎలా ఉండాలి అనేది వాళ్ళు ఆలోచించే విధానంగా మీరు కోరుకుంటున్న జీవిత భాగస్వామిని మీ వైపు ఆకట్టుకునేందుకు ఈ క్రింది మాటలను అంగీకరించండి. నేను చెప్పేది లవర్స్ గురించి కాదు, దంపతులు పెళ్లి కావడానికి కోసం. ఎందుకంటే ఇద్దరు మనస్పర్ధలు వేరే, ఈనాడు విడాకుల కేసెస్ చాలా జరుగుతున్నాయి. అందుకోసమని మీ సుప్త చేతన మనసులో మీ ఆలోచనలు పెట్టుకుంటే అలాంటి వాళ్ళే మీకు మ్యాచ్ అవుతారు, అలా వాళ్ళే మీకు ఆకర్షితులు అవుతారు. ఆ జీవితం ఆనందంగా హ్యాపీగా ఉండగలుగుతుంది. మీరు కోరుకుంటున్న జీవిత భాగస్వామిని మీ వైపు ఆకర్షించుకునేందుకు క్రింది మాటలను అంగీకరించండి. నేనెప్పుడు నాకు అన్ని విధాలుగా సామరస్యంగా ఉండే సరైన స్త్రీని ఆకర్షిస్తున్నాను. ఇది ఆత్మల కలయిక. ఎందుకంటే నేను చక్కగా అన్ని విధాలుగానే కలిసిపోగల వ్యక్తిత్వం ఉన్న మనిషితో దైవికమైన ప్రేమ ఏర్పడింది. నేను ఈ స్త్రీకి ప్రేమను, వెలుగుని, మనశ్శాంతిని, సంతోషాన్ని ఇవ్వగలనని నాకు తెలుసు. ఈ స్త్రీ జీవితం నిండుగా, పరిపూర్ణంగా, అద్భుతంగా ఉండేటట్లు చేయగలవని నేను నమ్ముతున్నాను. ఇక ఈ క్రింది గుణాలు, లక్షణాలు ఆమెలో ఉండాలని నేను అనుకుంటున్నాను. ఆమెలో ఆధ్యాత్మిక విశ్వాసము, నిజాయితీ ఉన్నాయి. ఆమె సామరస్యంగా, ప్రశాంతంగా, ఆనందంగా ఉంది. మా ఇద్దరి మధ్య నిరోధించడానికి వీలు లేనంత ఆకర్షణ ఉంది. ప్రేమ, సత్యం, సౌందర్యం ఉన్న మాత్రమే నా అనుభవంలోకి రాగలవు. ఇప్పుడు నేను ఇక నా ఆదర్శం అనుకునే భార్యను స్వీకరిస్తున్నాను.
మీరు నిశ్శబ్దంగా లోతైన ఆసక్తితో మీరు కోరుకున్న జీవన సహచరంలోని గుణగుణాలను గురించి ఆలోచిస్తూ మానసికంగా అలాంటి వ్యక్తిని మీ మనసులో నిర్మించుకుంటారు. ఆ తర్వాత మీ సుప్త చేతన లోతుల్లోని తరంగంగా దైవ సంకల్పం మీ ఇద్దరిని దగ్గరకు చేరుస్తుంది. మూడోసారి తప్పు చేయవలసిన అవసరం లేదు. షీలేవ్ అనే ఒక స్త్రీ కార్యనిర్వాహకురాలుగా ఆమెకు చాలా ఏళ్ళ అనుభవం ఉంది. తను ఏమంటుందంటే, నేను ముగ్గురు మొగులను మార్చాను, ముగ్గురు నిష్క్రియంగా అణిగిమణిగి ఉండేవారు, అన్ని నిర్ణయాలకు సంసారం నడపడానికి నా మీద ఆధారపడేవారు. ఎందుకు ఇలాంటి పురుషుల్ని నేను ఆకర్షిస్తాను? రెండోసారి పెళ్లి చేసుకున్నప్పుడు రెండో అతను కూడా మొదటి మొగుడు లాంటి వాడే అని మీకు తెలుసా అని ఆమెను అడిగాను. అసలు తెలియలేదే అంది. ఆమె ఆ మాటల్ని తొత్తి పలుకుతూ, అతను అలాంటి పప్పు సుద్దాన్ని తెలిస్తే నేను అతని దరిదాపులకు వెళ్ళేదాన్ని కాదు కాదు. ఇక మూడో భర్త కూడా సరిగ్గా అలాంటి వాడే దొరికాడు. శీలా సమస్యకు కారణం ఆమె పెళ్లి చేసుకున్న పురుషులు కారు, ఆమె వ్యక్తిత్వం.